ఈ వీడియో మీ సమయానికి విలువైనదని నేను హామీ ఇస్తున్నాను. ఒకసారి రద్దీగా ఉండే రైల్వే స్టేషన్లో ఒక బిచ్చగాడు నివాసించేవాడు. ప్రతిరోజూ ప్రయాణికులు తమ రైళ్ల కోసం వేచి ఉన్నప్పుడు భిక్ష అడగడం ద్వారా అతను బతికేవాడు. ఒకరోజు అతను అడుక్కుంటున్నప్పుడు బాగా దుస్తులు ధరించిన వ్యాపారవేత్త ప్లాట్ఫారంపైకి అడుగు పెట్టడం గమనించాడు. అతని ఖరీదైన సూట్ చూసి బిచ్చగాడు ఇలా అనుకున్నాడు, ఈ వ్యక్తి నిజంగా ధనవంతుడే ఉండాలి. నేను అతనిని డబ్బు అడిగితే అతను ఖచ్చితంగా నాకు ఉదారంగా ఇస్తాడు అని అనుకున్నాడు. ఈ ఆశతో బిచ్చగాడు వ్యాపారవేత్త దగ్గరికి వచ్చి తన చేతిని చాచాడు. కాని అతనికి డబ్బు ఇవ్వడానికి బదులుగా వ్యాపారవేత్త అతని వైపు చూసి, నువ్వు ఎప్పుడూ ఇతరుల నుండి తీసుకుంటావా? నువ్వు ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా ఇచ్చావా అని అడిగాడు. బిచ్చగాడు ఆశ్చర్యపోయాడు. అతను ఇంతకు ముందు ఎప్పుడూ అలాంటి ప్రశ్న వినలేదు. అయోమయంగా అతను ఇలా జవాబిచ్చాడు, సర్, నేను కేవలం బిచ్చగాడిని. నేను భిక్ష అడగడం ద్వారా బ్రతుకుతాను. నా దగ్గర ఎవరికీ ఏమీ ఇవ్వలేము. వ్యాపారవేత్త చిన్నగా నవ్వి, మీకు ఇవ్వడానికి ఏమీ లేదని మీరు నమ్మితే మీకు ఏమీ అడగడానికి కూడా హక్కు లేదు. నేను వ్యాపారవేత్తను. నేను ప్రతిఫలాన్ని నమ్ముతాను. మీరు నాకు ఏదైనా అందించగలిగితే నేను మీకు ప్రతిఫలంగా ఏదైనా ఇవ్వగలను. కానీ మీరు ఇవ్వడానికి ఏమీ లేకపోతే నేను మీకు ఏమీ ఇవ్వలేను. ఇలా చెబుతూ వ్యాపారవేత్త తన రైలు ఎక్కి వెళ్ళిపోయాడు. బిచ్చగాడు అక్కడే నిశ్చేష్టుడై నిలబడి ఉన్నాడు. వ్యాపారవేత్త మాటలను తన మనసులో పునరావృతం చేసుకుంటూనే ఉన్నాడు. నేను చాలా కాలంగా అడుక్కుంటున్నాను, కాని ఇంతకు ముందు ఎవరూ నాతో ఇలా అనలేదు. అతను మొరటుగా లేడు, కాని అతను నిజం మాట్లాడాడు. నేను ప్రతిఫలంగా ఏమీ ఇవ్వలేకపోతే ప్రజలు నాకు ఏమీ ఎందుకు ఇవ్వాలి? మొదటిసారి బిచ్చగాడు గ్రహించాడు, బహుశా అందుకే ప్రజలు అతనికి ఎక్కువ డబ్బు ఇవ్వలేదు, ఎందుకంటే అతను వారికి ప్రతిఫలంగా ఏమీ ఇవ్వలేదు. ఆ రాత్రి అతను మెలకువగా లోతైన ఆలోచనలో ఉన్నాడు. కాని నేను ఏమి ఇవ్వగలను? నేను కేవలం బిచ్చగాడిని. నా దగ్గర ఏమీ లేదు. అయినప్పటికీ వ్యాపారవేత్త మాటలు అతని మనస్సులో ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. 2 రోజులు గడిచాయి. బిచ్చగాడు ఎవరినీ డబ్బు అడగలేదు. మూడవ రోజు స్టేషన్లో కూర్చున్నప్పుడు అతను రైలు పట్టాల దగ్గర వికసించిన అడవి పువ్వులను గమనించాడు. వాటి ప్రకాశవంతమైన రంగులు అతని దృష్టిని ఆకర్షించాయి మరియు అకస్మాత్తుగా అతనికి ఒక ఆలోచన వచ్చింది. నేను తీసుకోవడానికి బదులుగా ప్రతిఫలంగా ఏదైనా ఇస్తే, ప్రజలు నాకు భిక్ష ఇచ్చిన ప్రతిసారీ నేను ఒక పువ్వు ఇస్తే? నిశ్చయించుకుని అతను దగ్గరికి నడిచి మెల్లగా కొన్ని పువ్వులు తెంపుకుని తన సాధారణ స్థానానికి తిరిగి వెళ్ళాడు.
ఎవరో అతనికి నాణెం అందిస్తే, అతను నవ్వి ప్రతిగా వారికి ఒక పువ్వు ఇచ్చాడు. ఆశ్చర్యకరంగా ప్రజలు ఆనందంతో పువ్వులను అంగీకరించారు. కొందరు నవ్వి కృతజ్ఞతలు తెలిపారు. రోజులు గడిచే కొద్దీ నమ్మశక్యం కానిది జరిగింది. ఎక్కువ మంది అతనికి డబ్బు ఇవ్వడం ప్రారంభించారు. కానీ అతను ఒక నమూనాను గమనించాడు. అతని వద్ద పువ్వులు ఉన్నంతకాలం ప్రజలు ఉదారంగా ఇచ్చారు. అతని వద్ద పువ్వులు అయిపోగానే విరాళాలు తగ్గాయి. కాబట్టి ఇది నిజం. ప్రజలు ప్రతిఫలంగా ఏదైనా స్వీకరించడానికి ఇష్టపడతారు అని అతను అనుకున్నాడు. ఒకరోజు అతను భిక్షకు బదులుగా పువ్వులు పంచుతుండగా అతను రైలులో కూర్చున్న వ్యాపారవేత్తను మళ్లీ చూశాడు. ఉత్సాహంగా అతను పరుగెత్తుకుంటూ వచ్చి, సార్, ఈ రోజు నేను మీకు ఏదో ఇవ్వాలి. మీరు నాకు డబ్బు ఇస్తే నేను మీకు పువ్వులు ఇస్తాను అని అన్నాడు. వ్యాపారవేత్త నవ్వి అతనికి కొంత అమౌంట్ ఇచ్చి కొన్ని పువ్వులు తీసుకున్నాడు. మార్పిడి విలువను మీరు నిజంగా అర్థం చేసుకున్నారు అని అతను అన్నాడు. నేడు మీరు ఇకపై కేవలం బిచ్చగాడు కాదు. మీరు వ్యాపారవేత్త అయ్యారు. రైలు తదుపరి స్టేషన్కు చేరుకుంది మరియు వ్యాపారవేత్త దిగిపోయాడు. బిచ్చగాడు అక్కడే నిలబడి అతను వెళ్తూనే ఉన్నాడు. అతని మాటలు అతని మనసులో కొత్త ఆలోచనను రేకెత్తించాయి. నేను ఇప్పుడు నిజంగా వ్యాపారవేత్తనా? చాలాసేపు అతను దాని గురించి ఆలోచించాడు. అప్పుడు అకస్మాత్తుగా అతను ఏదో గ్రహించాడు. విజయ రహస్యం నాకు ఇప్పుడు తెలుసు. నేను కేవలం బిచ్చగాడిని కాదు. నేను ఒక వ్యాపారిని. ప్రజలు జాలితో నాకు డబ్బు ఇవ్వడం లేదు. నేను ఇచ్చే పువ్వులకు వారు డబ్బు చెల్లిస్తున్నారు. అంటే నాకు ఒక వ్యాపారం ఉంది. ఉత్సాహంగా అతను ధైర్యంగా నిర్ణయం తీసుకున్నాడు. ఆ రోజు అతను రైల్వే స్టేషన్ నుండి బయలుదేరాడు మరియు మళ్లీ ఎప్పుడూ బిచ్చగాడిగా తిరిగి రాలేదు. 6 నెలల తర్వాత అదే రైల్వే స్టేషన్లో బాగా దుస్తులు ధరించిన ఇద్దరు వ్యక్తులు కలుసుకున్నారు. వారిలో ఒకరు ఆసక్తిగా చూశాడు. నేను నీకు తెలుసా అని ఒక వ్యక్తి అడిగాడు. మరొకరు నవ్వి, అవును, మనం ఇంతకు ముందు రెండుసార్లు ఇక్కడే ఈ రైలులో కలుసుకున్నాము. మొదటి వ్యక్తి గుర్తుపట్టడానికి ప్రయత్నిస్తూ ముఖం చిట్లించాడు. అప్పుడు అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అయ్యాయి. ఆగు, నువ్వే బిచ్చగాడివి, నేను డబ్బు ఇవ్వడానికి నిరాకరించిన వ్యక్తివి, తరువాత నేను నీ నుండి పువ్వులు కొన్నాను. బిచ్చగాడు కథ నువ్వు. అవును, అది నేనే, కాని ఈ రోజు నేను బిచ్చగాడిని కాదు. నేను విజయవంతమైన పూల వ్యాపారాన్ని నడుపుతున్నాను మరియు దానిని మరింత విస్తరించడానికి నేను ప్రయాణిస్తున్నాను. వ్యాపారవేత్త ఆశ్చర్యపోయాడు. అది నమ్మశక్యం కాదు.
ఏం మారింది? పూల వ్యాపారిని అడిగాడు. జీవితంలోని గొప్ప సత్యాలలో ఒకదాన్ని నువ్వు నాకు నేర్పించావు. మనం ఇచ్చినప్పుడే మనకు లభిస్తుంది. ఆ రోజు నేను నిజంగా ఎప్పుడూ బిచ్చగాడిని కాదని నేను గ్రహించాను. నేను ఒక వ్యాపారవేత్తనే. నన్ను నేను అలా చూసుకోవాల్సి వచ్చింది. ఇద్దరు వ్యక్తులు మళ్లీ కలుసుకున్నారు, చేసుకున్నారు, ఇప్పుడు సమానంగా ఉన్నారు. అప్పుడు వారు తమ తమ వైపు వెళ్తున్న రైళ్లు ఎక్కారు. మనం మనల్ని మనం ఎలా చూస్తామో దాని ద్వారా జీవితం రూపుదిద్దుకుంటుంది. మీరు చిన్నవారని మీరు నమ్మితే మీరు చిన్నగానే ఉంటారు. కానీ మీరు మీ అంతర్గత సామర్థ్యాన్ని గుర్తిస్తే మీరు గొప్పతనాన్ని సాధించగలరు. కాబట్టి మిమ్మల్ని మీరు పరిమితం చేసుకోకండి. మిమ్మల్ని మీరు బలంగా, సమర్థుడిగా మరియు విజయవంతంగా చూడండి. ఎందుకంటే మీ ఆలోచనలు మారినప్పుడు మీ భవిష్యత్తు కూడా మారుతుంది. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.